యక్షిణి భయంకర గాథ భాగం ఇరవై రెండు దెయ్యాల ప్రభువు ఉత్థానం. గత రాత్రి గ్రామం మధ్యన ఎగిసిన అగ్నిజ్వాల ఎరుపు వెలుగు ఇంకా ఆకాశాన్ని చీల్చుతోంది. గ్రామం ఒక శ్మశానంలా మారిపోయింది. మిగిలిన కొద్దిమంది గ్రామస్తులు ప్రాణాలు నిలబెట్టుకోవడానికి అడవిలోకి పారిపోయారు. శపించబడిన యువకుడు దెయ్యాల ప్రభువు నల్ల మబ్బుల్లోంచి అతను బయటకు వచ్చాడు. అతని కళ్లలో ఎర్రటి రక్తం చిమ్ముతున్నట్లుంది. ముఖం అర్ధం మనిషి, అర్ధం యక్షిని రూపంలో ఉంది. అతని స్వరం భయంకరంగా మారింది. గ్రేటర్ దేన్, నేను బలి అయ్యాను, కాని మిమ్మల్ని రక్షించలేదు. ఇప్పుడు ఈ శాపం నా శక్తి. నేనే దెయ్యాల ప్రభువు. నా సైన్యం ఎప్పటికీ ఆగదు. అతని పాదాల కింద నుంచి ఎముకల సైన్యం మళ్లీ లేచింది. ఇప్పుడు వాటి కళ్లలో యక్షిని ఆత్మ మెరుస్తోంది. పారిపోయినవారి బాధ. అడవిలో గుంపుగా చేరిన గ్రామస్తులు భయంతో వణుకుతున్నారు. ఒక యువతి కేకేసింది. గ్రేటర్ దేన్, మనం బయటకు పారిపోకపోతే మనం కూడా శవాల్లా లేస్తాం. కాని ఒక వృద్ధుడు చెప్పాడు. గ్రేటర్ దేన్, పారిపోవడం వల్ల ఉపయోగం లేదు. ఈ శాపం ఈ నేల మీదే కాదు, ఎక్కడికైనా వెంబడిస్తుంది. మనం ఒకే మార్గం వెతకాలి. యక్షిని ఆత్మని బంధించే శక్తి. అందరూ ఒకరిని చూసుకున్నారు. ఆ శక్తి ఎక్కడ ఉంది? పాత ఋషి ప్రవచనం. అడవిలో లోతుగా ఉన్న శిథిలమైన ఆశ్రమానికి వారు చేరుకున్నారు. అక్కడ పాత శాసనాలు దొరికాయి. ఒక శాసనంలో ఇలా రాసి ఉంది. యక్షిని ఆత్మను బంధించగలిగేది ఒకటే, కాలదేవుని ముద్ర. అది దొరికేది కేవలం చీకటి గుహలో. కాని దానిని పొందేవాడు తన ప్రాణాన్ని త్యాగం చేయక తప్పదు. గ్రామస్తులు దిగ్భ్రాంతితో చూశారు. మళ్లీ ఒక త్యాగం? దెయ్యాల ప్రభువు సైన్యం. ఇంతలో దెయ్యాల ప్రభువు తన సైన్యాన్ని అడవిలోకి నడిపించాడు. చెట్లు కాలిపోతున్నాయి. జంతువులు ఒక్కసారిగా మృతి చెందుతున్నాయి. గాలి రక్తం వాసనతో నిండిపోయింది. ఆ స్వరం అడవంతా మార్మోగింది. గ్రేటర్ దేన్, నన్ను ఆపే శక్తి ఈ లోకంలో లేదు. యక్షిని ఆత్మతో కలిసిన నేను ఇప్పుడు ప్రపంచాన్నే రక్తసముద్రం చేస్తాను. చివరి యుద్ధానికి పిలుపు. ఆశ్రమంలో వృద్ధుడు గ్రామస్తులకి అన్నాడు. గ్రేటర్ దేన్, ఇది చివరి సమరం. మీలో ఎవరో ఒకరు ప్రాణం అర్పించి కాలదేవుని ముద్ర తెచ్చుకోవాలి. లేదా ఈ శాపం శాశ్వతం అవుతుంది. అందరూ నిశ్శబ్దంగా ఒకరినొకరు చూశారు. ఎవరు తమ ప్రాణం అర్పిస్తారు? ఎవరు యక్షిని ఆత్మను ఎదుర్కొంటారు? అమావాస్య భాగం ఇరవై మూడులో ఒక గ్రామస్తుడు ధైర్యంగా ముందుకు వచ్చి చీకటి గుహలో అడుగుపెడతాడు. అక్కడ అతడిని ఎదుర్కొంటుంది యక్షిని యొక్క మాయారూపాలు, మరణపు పరీక్షలు. కాలదేవుని ముద్ర దొరుకుతుందా? లేక అతడే శాపంలో ఇంకొక బలి అవుతాడా? మీకు భాగం ఇరవై మూడులో నేను చీకటి గుహ పరీక్షలుని విపరీతంగా ఉత్కంఠభరితంగా రాయమంటారా?